ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి 23. పరిచర్య చేయాలనే దృఢ సంకల్పం. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును వచ్చెనని చెప్పెను. మత్తయి 20:28. అయినను నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. లూకా 22:27 అని యేసు చెప్పాడు. పరిచర్య గురించి మన ప్రభువుకు ఏ అభిప్రాయం ఉందో పౌలుకు కూడా అదే అభిప్రాయం ఉంది. యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. 2 కొరింథీ 4:5-6 అని పౌలు రాశాడు. పరిచర్యకు పిలువబడిన వ్యక్తి అందరిలాంటి వ్యక్తి కాదని, ఆ వ్యక్తి ఇతరుల కంటే అధికుడని మనము ఆలోచిస్తుంటాము. అయితే యేసుక్రీస్తు మాటల ప్రకారము పరిచర్యకు పిలువబడిన వ్యక్తి కాళ్ళు తుడుచుకోవడానికి ఉపయోగపడే పీచుబట్ట లాంటి వాడని అర్థం. ఆ వ్యక్తి ఎవరికి పరిచర్య చేస్తున్నాడో వారిని ఆధ్యాత్మిక విషయాల్లోనికి నడిపించే నాయకుడే అయినప్పటికీ వారికంటే అధికుడు కాడు. దీనస్థితిలో నుండనెరుగుదును. ఫిలిప్పీ 4:12 అని పౌలు చెప్పాడు. పౌలు దృష్టిలో పరిచర్య అంటే ఇతరుల కొరకు తన జీవితాన్ని కడవరకు దారపోయడం. పౌలు తనకు మెప్పు లభించినా నింద ఎదురైనా పట్టించుకోలేదు. యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియకుండా ఏ ఒక్కరూ ఉండకూడదని పౌలు ఆతృత. యేసు అంటే ఎవరో తెలియని వారిని ఆయన చెంతకు నడిపించడం ద్వారా తాను యేసు పట్ల తన రుణం తీర్చుకుంటున్నానని పౌలు భావన. పౌలు పరిచర్యకు ముఖ్యమైన ప్రేరణ ప్రభువు పట్ల ప్రేమ. ప్రభువు పట్ల ప్రేమ మనకు ప్రేరణ అయినట్లయితే ఏది మనం ఇతరులకు సేవ చేయకుండా ఆపలేదు. తనకు క్రీస్తుకు మధ్య ఉన్న సంబంధం ఎటువంటిదో పౌలుకు తెలుసు. ఈ అవగాహనే అతన్ని పరిచర్యకు ప్రేరేపించిన రహస్యం. పౌలు తన గురించి పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను 1 తిమోతి 1:12-13 అని చెప్పుకున్నాడు.
పౌలును ఇతరులు ఎంత బాధ పెట్టినప్పటికీ ఆ బాధలు పౌలు ఒకప్పుడు యేసు పట్ల చూపిన ద్వేషము ముందు, పగ ముందు తక్కువే. ఎందుకు కొరగాని మనల్ని, మనలోని స్వార్థాన్ని, మన పాపాలని చూసి యేసు కూడా మనల్ని ప్రేమించి మనకు పరిచర్య చేశాడని మనం గుర్తించినప్పుడు ఆయన నిమిత్తము ఇతరులకు పరిచర్య చేయాలని మనలో ఉన్న దృఢ సంకల్పాన్ని ఏది అడ్డుకోలేదు.